కోర్టు అంటే దేవాలయం, కోర్టు అంటే దేవాలయం. జడ్జి గారు మీరే మీరే నాకు దేవుడు, మీరే నాకు దేవుడు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, కానీ ఇద్దరు నన్ను సంతలో పశువుల పంచుకున్నారు. ఒక సంవత్సరం ఒకడు, ఒక సంవత్సరం మరొకడు పోషిస్తామని చెప్పారు. కానీ నాకు ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నం 3 రోజులది కుక్కకు వేసినట్లు బొచ్చలో వేస్తున్నారు. నాకు కోటి రూపాయల ఆస్తి ఉంది, దాన్ని అమ్మేసి అనాథాశ్రమానికి ఇచ్చేస్తాను. నేను ఆ ఆశ్రమంలోనే ఉంటాను, నా జీవితాంతం అక్కడే గడిపేస్తాను. అందుకోసం నాకు న్యాయం చేయి.